హాయ్, నేను ఇప్పుడు చెప్పే టాపిక్ మిమ్మల్ని మీరు అతిగా ఆలోచించే బిహేవియర్ నుంచి బయటపడేస్తుంది. అసలు మనం ఎందుకు అతిగా ఆలోచిస్తున్నాం, దానికి గల కారణాలు ఏంటి, మరి దీని నుంచి బయటపడడం ఎలా, అసలు ఎందుకు మనం ఇంతగా ఆలోచిస్తున్నాం, దీని నుంచి ఎలా మనం మన ఫోకస్ని షిఫ్ట్ చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం చిన్నప్పటి నుంచి ఉన్న భయం. మనం ఎక్కడ తప్పు చేసేస్తాము, తప్పు చేయకుండా ఉండాలి అనే భయం వల్ల కూడా మనం ఎక్కువ ఆలోచిస్తాం. దాని గురించి ఎలా కరెక్ట్ చేయాలి, పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అని పది రకాలుగా ఆలోచిస్తాం, పది ఆలోచనలు. ఇంకొకటి, మనం చిన్నప్పటి నుంచి హేటెడ్, నువ్వు ఇది ఇలా చేస్తావు, ఇదే తప్పు, ఇలా తప్పు చేస్తున్నావు, ఎప్పుడు ఇట్లాగేనా, ఎప్పుడు ఇదే తప్పు చేస్తావా, ఇంకెప్పుడు మారుతావు. సో ఇలా అనడం వల్ల మనకు ఆటోమేటిక్గా మళ్ళీ ఎక్కడ తప్పు చేసేస్తాము అనే ఒక రకమైన కాన్షియస్నెస్తో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. అది ఆలోచన పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక ఆలోచన తర్వాత ఒక ఆలోచన, ఒక ఆలోచన తర్వాత ఒక ఆలోచన. వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు, వీళ్ళు ఎందుకు ఇలా అన్నారు, వీళ్ళ వల్ల నేనేం నువ్వు నేనెందుకు సఫర్ అవ్వాలి, నేనేం తప్పు చేసినా, నేను అన్నీ కరెక్ట్గానే చేసినాను కదా, నేనేం తప్పు చేసినా, నేను వాళ్ళని అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నా, వాళ్ళని అన్ని విధాలుగా ప్రేమిస్తున్నాను, వాళ్ళని అన్ని విధాలుగా చూసుకుంటున్నాను, మరి నేనెందుకు సఫర్ అవ్వాలి, నన్ను ఎందుకు ఇలా అంటున్నాను, నేనేం తప్పు చేస్తాను? This kind of overthinking, ఒక దాని తర్వాత ఒక ఆలోచన, ఒక దాని తర్వాత ఆలోచన. దీనివల్ల మీరు ఏ దాని మీద ఫోకస్ చేయలేరు అండ్ ఆలోచన నుంచి బయటికి రాలేరు. ఆలోచనలన్నీ కట్టిపడేస్తుంటే ఎలా బయటికి వస్తారు ఆలోచనల నుంచి? ఆటోమేటిక్గా your brain is taking control of you. ఒక ఆలోచన తర్వాత ఒక ఆలోచన, ఎప్పుడెప్పుడు ఓ పాతవి ఎప్పుడు ఓ చిన్నప్పటి నుంచి ఉన్న ఆలోచనలు ఇప్పుడు అయిపోయిన వెంటనే మళ్ళీ పాతవన్నీ వస్తాయి, పాత తప్పులు అన్నీ బయటకు వస్తాయి. సో మీరు ఎప్పుడు మీ దాని మీద మీ వర్క్ మీద ఫోకస్ చేస్తారు? మీరు కంప్లీట్గా మీ బ్రెయిన్ అంతా ఆలోచనతోనే నిండిపోయింది. సో దీని నుంచి ఎలా బయటపడాలి, దీనివల్ల బయటపడకపోతే ఏమవుతుంది, ఈరోజు దాని గురించి మీకు చెప్తాను. ఈ పాటిస్తే మీరు ఖచ్చితంగా ఇందులో నుంచి బయటపడడానికి వీలుంటుంది. Hi, this is Varalakshmi, a certified life coach and life transformation coach. So మీరు ఇదే ఆలోచనలో మార్నింగ్ నుంచి నైట్ వరకు రోజులు నెలలు ఇలాగే గడిపినారు అనుకోండి, ఏమవుతుంది? ఆటోమేటిక్గా మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి, మీ ఎనర్జీ అంతా ఆలోచనలు పెరుగుతుంది. సో మీకు ఇంకా వేరే వర్క్ మీద ఫోకస్ చేయడానికి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? సో మీ ఎనర్జీ అంతా తగ్గిపోతుంది. సో డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మీరంతా మీరే మీ ఆలోచనలు మీ హెల్త్ పాడు చేసుకోవడానికి ఉపయోగిస్తున్నట్టు ఇండైరెక్ట్గా. సో ఆలోచన వల్ల మీరు ఏదో సాధిస్తారని కాదు, ఆలోచన వల్ల మీరు మీ హెల్త్ ప్రాబ్లమ్స్ను తెచ్చుకొని హెల్త్ ఎలా పాడు చేసుకోవాలో ఆలోచించుకుంటున్నారు.
సో ఇవన్నీ అఫ్ కోర్స్ మీరు చిన్నప్పటి నుంచి చేసే తప్పులు అయి ఉండొచ్చు, మీ చుట్టూ ఉన్న జనాలు అనడం వల్ల అయి ఉండొచ్చు, మీ ఏదో ఒక మీరు ఇంత కరెక్ట్గా ఉన్నా కూడా ఎవరు ఏదో ఒకటి అనడం వల్ల అయి ఉండొచ్చు, మీకు ఓవర్‌థింకింగ్ అనేది ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. కానీ దాని నుంచి బయటపడడానికి కూడా ట్రై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు పాము కరిచింది అనుకోండి, ఏం చేస్తారు? వెళ్ళి పాముని అడుగుతారా, ఎందుకు కరిచినావు, ఎందుకు కరిచినావు, నన్ను ఎందుకు కరిచినావు, నేనేం చేసినాను, నేనేం తప్పు చేసినాను, నన్ను ఎందుకు కరవాలి, నీకు ఇంతమంది ఉంటారు, నన్ను ఎందుకు కరిచినావు, నేనేం చేసినాను అంటారా? లేకపోతే వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాని సొల్యూషన్ కోసం చూస్తారా? సార్ నాకు పాము కరిచింది, తొందరగా దీన్ని క్యూర్ చేయండి, నన్ను బతికించండి అని సొల్యూషన్ కోసం చూస్తారా? లేకపోతే పాము అంటే వెళ్ళి ఫస్ట్ పాముని అడుగుతా నేను, వై నన్ను ఎందుకు కరిచింది అంటారు. ఆలోచన కూడా అంతే, నన్నెందుకు అన్నారు, వై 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 అంటే మీకు సొల్యూషన్ దొరకదండి. వాట్, ఏం చేయాలి, నేను ఏం చేయగలను దీని నుంచి బయటికి రావడానికి, నేనేం చేయాలి, నేనేం చేయగలను దీని నుంచి బయటికి రావడానికి, నేను ఏం చేస్తే దీని నుంచి ఫ్రీ అవుతాను అనేది ఆలోచించాలి. Why will not give a solution, what will give the solution. So why అనేదాన్ని వదిలేసింది. వై, నాకెందుకు, నేనెందుకు, నేనేం తప్పు చేసినాను, నాకెందుకు ఇన్ని ఆలోచనలు, వాళ్ళది నన్నే అంటున్నారు, అవన్నీ వదిలేసి ఏం చేయగలనే దాని మీద ఫోకస్ చేయండి. సో ఏం చేస్తే మీరు బయటపడతారు అనే దాని మీద ఫోకస్ చేయండి. సో దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఒకటి, మీకు వస్తున్న ఆలోచనలన్నిటినీ ఒక పేపర్ మీద రాయండి. కంప్లీట్. చిన్నప్పటి నుంచి మేమేమో ఆలోచిస్తున్నారు, చిన్నప్పటి నుంచి మీరు ఎవరి వల్ల సఫర్ అయినారు, మీకు ఈ చిన్నప్పటి నుంచి ఉన్న బాధలు, కష్టాలు, ఆ పెయిన్ ఏంటో అన్నీ ఒక పేపర్ మీద రాయండి. పేపర్ మీద రాసినాక బర్న్ it out. ఆ బర్న్ అవుతుంటే మీరు చూడాలి, చూస్తూ burn, do that in safely. Burn చేయమన్నారు కదా అని ఇల్లు తగలబెట్టట్లు బర్న్ చేయకండి. Do it safely, you know, write on a paper. ఒక పేపర్ కాకపోతే రెండు పేపర్లు, రెండు పేపర్లు కాకపోతే మూడు పేపర్లు. Write on a paper all your pain areas, all your thoughts and burn it out. అప్పుడు మీకు తెలుస్తుంది, ఓహో ఇంత చిన్న ఆలోచన అయిపోయింది, ఖాళీగా అయిపోయింది, వెళ్ళిపోయింది. So it's an air now. దానికోసం నేను ఎందుకు ఇంత ఆలోచించాలి? So leave it, let me focus on what I can do. ఇంకొకటి, మీరు ఆలోచనలకు ఒక టైం పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఈవినింగ్ ఆర్ నైట్ ఒక ten minutes or fifteen minutes. Morning నుంచి నీకు ఆలోచన వచ్చిందనుకోండి, tell the brain that okay I will think about you at night. అట్లా ఎన్ని ఆలోచనలు మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. ఆలోచనలన్నిటికీ tell to that thought that I will think about you from eight to eight fifteen.
Please. So that thought will not come. Okay, so మన బ్రెయిన్లో ఉన్న నర్వస్ సిస్టమ్కి ఓకే ఇది నన్ను నెగ్లెక్ట్ చేస్తలేదు, నాకంటూ కొంచెం టైం ఉంది, so I will come in that time అనేది బ్రెయిన్కి అర్థమవుతుంది. సో మీకు వస్తున్న ఆలోచనలన్నీ మీరు ఏదే అవాయిడ్ చేయాలనుకుంటున్నారో అవన్నిటికి ఒక స్పెసిఫిక్ టైం పెట్టుకోండి and sit that time and think about it. మీరు నిజంగా వాటి మీద సొల్యూషన్ చేయాలనుకుంటే think about that problem, what can be done. ఇంకా వర్స్ట్ కేస్ ఏం జరుగుతుంది, దీని సొల్యూషన్ ఏంటి, దీని నుంచి నేను ఎలా బయటపడగలను అనేది ఆలోచించుకోండి. That will give you relief. Me time అంతా సేవ్ అవుతుంది. స్పెసిఫిక్గా thirty minutes or twenty minutes or fifteen minutes or ten minutes put for your thoughts and only డెడికేటెడ్గా ఆ థాట్స్ కోసమే ఆ టైం అనేది స్పెండ్ చేయండి. Okay, so this will make you to focus on your work. మీరు ఏం చేయాలనేది మీ డిసైడ్ చేసుకోవచ్చు. Okay, and third thing is forgive them. If you are having any pain, forgive them. It's okay. వాళ్ళ వల్ల మీ మీ వర్క్ ఎందుకు డిస్టర్బ్ అవ్వాలి, వాళ్ళ వల్ల మీ పని ఎందుకు ఆగిపోవాలి? You forgive them. Okay, ఇంకొకటి, ఇది last thing, you know this is very important for your stress releases. Release చేయడానికైనా సరే, దేనికైనా సరే, మీ ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ చేయడానికైనా సరే, స్ట్రెస్ రిలీజ్ చేయడానికి four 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 technique will be very useful. So do the four seconds of deep breathing. Inhale and hold for four seconds and release from your mouth for four seconds. Four, four, four. Four seconds of deep inhale, hold for four seconds and four seconds from mouth. Release the breath from your mouth. దీనివల్ల your energy level will be balanced, your stress will be released and you will be free. So follow these techniques to come out of from overthinking. Okay, so మీరు ఈ స్టెప్స్ ఫాలో అయిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా చెక్ చేసి రిప్లై ఇస్తాను. This is a day two challenge. So మీరు మీ లెవెన్ డేస్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం మీ లైఫ్ చేంజ్ అవ్వాలనుకుంటే please subscribe to the channel, follow in the channel so that you will get videos, notifications, and definitely I'm sure that you will be a life transformation within eleven days if you follow these steps. Please follow, subscribe and share to the people. ఎవరైతే నిజంగా దీనివల్ల సఫర్ అవుతున్నారో ఇది ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. So please share to this video as well.